అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన సీతారామ అగ్రహారంలో అభీష్ట గణపతి ఆలయాన్ని అవతల వైపు నుంచి ఉన్న document number five zero four one by two zero two zero అనే ఒక డాక్యుమెంట్ నెంబర్ని చూపించి ఆ డాక్యుమెంట్ ప్రకారం స్థలం అక్కడి నుంచి ఉంది, వాళ్ళకి ఇటువైపు సంబంధం లేదు. కానీ వాళ్ళు వచ్చి ఈ గుడి ప్రాంతం దగ్గర ఇదిగో గుడికి ముందు ఇక్కడ రాయి వేశారు, ఇక్కడ దాకా కొట్టేసుకుంటామని చెప్పేసి చెప్పారు. అందువలన ఈ రాయిని ఈ డాక్యుమెంట్ ప్రకారం డాక్యుమెంట్ వ్యతిరేకంగా ఉంది. ఇది గుడికి సంబంధించిన ఇది గుడికి సంబంధించిన
రాయి చూపించు. తిప్పు, టిల్ట్ it.
ఇది గుడికి సంబంధించిన స్థలం, దీంట్లో వేశారు వీళ్ళు. ఇది ట్రెస్ పాస్ కారణంగా ఈ రాయిని మేము తొలగించడం అనేది జరుగుతుంది. అభీష్ట గణపతి ఆలయ ట్రస్ట్ సభ్యులందరం కూడా ఈ రాయిని తొలగించడం అనేది జ తీర్మానించడం జరిగింది.
తీర్మానించడం జరిగింది. దీనికైనా ఖర్చులు ట్రస్ట్ అకౌంట్లో.
దీనికి ఈ రాయిని తొలగించడానికి దీనికి ట్రస్ట్ తన సొంత ఖర్చులతోటి చేయడం అనేది జరిగింది. అభీష్ట గణపతి నమః.